సో ఈరోజు మనకి హైదరాబాద్ మొత్తం ట్రాఫిక్ అంతా బంద్ అయితే చేస్తున్నారు. Traffic restrictions in Hyderabad. ఈరోజు మ్యాచ్ అయితే ఉందన్నమాట. ఉప్పల వేదికగా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో చివరి లీగ్ మ్యాచ్ అయితే ఈరోజు జరుగుతుంది. హోమ్ టౌన్ సన్ రైజర్స్ సంబంధించి హైదరాబాద్లోని. అయితే ఈ నేపథ్యంలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో ఇవాళ సన్ రైజర్స్ మ్యాచ్ కారణంగా దీనికి సంబంధించి ట్రాఫిక్ అయితే ఆంక్షలు అయితే విధించారు. స్టేడియం అంటే నేపథ్యంలో స్టేడియం పరిసరాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నట్లు రాచకొండ సిపి సుధీర్ బాబు వెల్లడించారు. ఇవాళ మధ్యాహ్నం నుంచి పట్టుకొని రాత్రి 11 గంటల వరకు కూడా ట్రాఫిక్ ఆంక్షలు అయితే అమల్లో ఉంటాయని చెప్పడం జరిగింది. బోడుప్పల్, చెంగిచర్ల, ఉప్పల్ వైపు నుంచి బాగయత్ లేఅవుట్ నుంచి నాగోల్ వైపు వచ్చే వాహనాలు, హెచ్ఎండిఏ లేఅవుట్ నుంచి బోడుప్పల్, చెంగిచర్ల ఎక్స్ రోడ్ వైపు ఉప్పల్ వైపు వచ్చే వాహనాలు, తార్నాక వైపు నుంచి ఉప్పల్ వైపు వచ్చే వాహనాలు తార్నాక వైపు నుంచి వెళ్ళాలని కూడా సూచించారు. సో ఈ విధంగా ఈ ఏరియాలన్నీ కూడా రిస్ట్రిక్షన్స్ అయితే మొత్తం ఇక్కడైతే మొత్తం వాహనాల ట్రాఫిక్ని అయితే బంద్ అయితే చేస్తున్నారన్నమాట. మిగిలిన ప్రాంతాల నుంచి అయితే వెళ్ళాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.